అలా అని చెప్పి శిష్యులందరూ ఏ విధంగా చనిపోయారో చరిత్ర మీకు తెలియందేం కాదు. నేను తల క్రిందులుగా వేలాడబడి చంపండి అన్న కొందరు, చర్మం ఒలవబడి చంపబడిన వారు కొందరు, యాతన పెట్టబడి చంపబడిన వారు కొందరు, తల మొండం వేరు చేయబడి చంపబడిన వారు కొందరు, ఒళ్ళంతా చర్మాన్ని ఒలిచేసి ఆ రక్తం కారుతున్న దేహం పైన కారం అంటించి చనిపోయిన వారు కొందరు. ఎన్ని విధంగా చనిపోయినా వాళ్ళకున్న నిరీక్షణ తెలుసా? శ్రేష్టమైన పునరుద్ధాన వరుసలు మేము లేపబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ లోకంలో చిన్న శ్రమ వస్తేనే మందిరం మానేస్తామే, ఈ లోకంలో చిన్న కష్టం వస్తేనే దేవుడిని పక్కన పెట్టేస్తామే, ఈ లోకంలో చిన్న మాట ఎవరైనా అంటేనే పక్క వారితో మాట్లాడకుండా ఉంటున్నామే. ఈ రోజున ఆ శ్రమలను చూసి మనం చిన్న శ్రమకే కొన్ని ఒకవేళ పని అవ్వకపోతే, ప్రార్థనకి జవాబు రాకపోతేనే దేవుడు లేడు అనుకుంటున్నామే. వారు ఎన్ని శ్రమలు పడ్డారండి, చంపబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, చర్మం ఒలుస్తూ ఉంటుంటే చనిపోయిన మేకకు చర్మం ఒలుస్తుంటేనే ప్రాణం అల్లాడిపోద్ది. చూస్తున్నప్పుడు మనిషి బ్రతుకుండగానే ప్రాణతుండగానే చర్మాన్ని ఒలుస్తుంటే వాళ్ళు ఎంత అల్లాడిపోయి ఉంటారు. ఒలవడం ఒక ఎత్తు, ఆ ఒలిచిన దేహం అంతా కారం అంటించేవాళ్ళు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో వీళ్ళందరూ ఎందుకని ఈ విధంగా యాతన పెట్టబడ్డారు? శ్రేష్టమైన పునరుద్ధాన వరుసలో ఉండాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనం అన్నీ అనుకూలంగా ఉన్నాయి, బ్రతకడానికి అవకాశం ఉంది, తినడానికి అవకాశం ఉంది, కష్టపడడానికి అవకాశం ఉంది. అన్ని అనుకూలతలు ఉన్నప్పుడు ఆయన సందులో కనిపెట్టగలుగుతున్నామా? శ్రేష్టమైన పునరుద్ధానం కోసం ఎదురు చూడగలుగుతున్నామా? మహిమ దేహంతో నింపబడి ఆయన యొద్దకు వెళ్ళాలని నిరీక్షణ కలిగి ఉంటున్నామా?